Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద ఈరన్నస్వామి దేవాలయానికి శ్రావణమాసం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఇక్కడ తలనీలాలు ఇవ్వాలంటే మామూలు చెల్లించాల్సిందే. ఇక్కడ టెంకాయకు డబ్బులు అదనంగా చెల్లించాల్సిందే. అలాగే దైవ దర్శనం కోసం ధనవంతులకు అధికారులకు నేరుగా గర్భగుడిలో దర్శనం, సామాన్య భక్తులకు మాత్రం గుడి బయట నుంచి దర్శనం చేసుకోవాలి. కానీ ఇప్పుడు అలాంటివన్నీ చెల్లవు అంటూ ఆదోని సబ్ కలెక్టర్ హుకుం జారీ చేశారు. భక్తాదులకు ఇబ్బందులు కలిగిస్తే తగిన ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా సూచించారు. అలా ఫిర్యాదు వచ్చిన వాటిపైన తగిన చర్యలు తీసుకోబడును అంటూ ఆదోని సబ్ కలెక్టర్ తెలిపారు.
ఉరుకుంద ఈరన్న స్వామి వారికి శ్రావణ మాస మహోత్సవం సందర్భంగా వస్తున్న భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరము ఉరుకుందకు సంబంధించి అక్కడ ఆలయ డిప్యూటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు భక్తుల సౌకర్యార్థం చేయడం జరిగింది. గతంలో ఏవైతే కంప్లైంట్స్ వచ్చాయో, ఇలాగా అధిక ధరలు వసూలు చేస్తున్నారని చెప్పి, లేకపోతే దర్శనం పరంగా ఇబ్బందులు ఏమొచ్చినా సరే వాటికి సంబంధించి దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భక్తుల సౌకర్యార్థం కూడా షెడ్స్ అవి వేయడము, గుడికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అవి కూడా టేకప్ చేశారు టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు. సో గతం కంట బెటర్గా ఈ సంవత్సరము ఏ విధమైన కంప్లైంట్స్ లేకుండా స్మూత్గా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే ఎలాగా ఇక్కడ చుట్టుపక్కల షాప్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి అధిక ధరలకు అమ్ముతున్నారు, ఇలాంటి కంప్లైంట్స్ ఏమొచ్చినా సరే ఒక గ్రీవెన్స్ కౌంటర్ని ఏర్పాటు చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కంప్లైంట్స్ సెల్ ఒకటి పెడతాము. భక్తులు ఏ రకమైన కంప్లైంట్స్ వచ్చినా సరే అక్కడ కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా దాన్ని రిడ్రెస్ చేసేలాగా ఒక సిస్టమ్ అన్నది మేము ప్లేస్లో పెట్టాము. సో భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి ఉరుకుంద ఈరన్న స్వామితో అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఇంకోటి, సామాన్య భక్తులకు దర్శనం.
వాయిస్ ఎంత?